ఆపుతాడు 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 ఆగు.
అనేక మంది విశేష ఆదరణ చూపించినటువంటి ఈ బైక్ ర్యాలీ చాలా విజయవంతమైనందుకు యూత్ ఆధ్వర్యంలో అందరూ చాలా చక్కగా ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర వెయ్యి బండ్లతోటి ఈ ర్యాలీ విజయవంతం చేసినటువంటి యూత్ కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఏలింది. బీజేపీ ప్రభుత్వానికి ఓటేద్దామని చెప్పేసి ప్రజలందరూ ఈసారి ఉర్రూతలూగుతా ఉన్నారు. బాంబు పెట్టి ముక్కలు ముక్కలుగా పేల్చేసిండ్రు ఎల్టీటీ వాళ్ళు. ఆయనకు ప్రాణం హాని ఉందని తెలిసినా కూడా దేశం కోసం ప్రాణ త్యాగం చేస్తామని చెప్పేసి ఆ రోజు వారు వాళ్ళు ఆ రోజు ఎలక్షన్ లో ప్రచారం భాగంగా తమిళనాడులో పెరంబుదూరులో పోతా ఉంటే ఆయన ముక్కలు ముక్కలుగా కాల్చి చంపేసిండ్రు. చంపిన ముక్కలు ముక్కలుగా శవాలు ముద్దలు ముద్దలుగా పడి ఉన్నా కూడా శవాన్ని నిజంగా రాహుల్ గాంధీ గారి శవాన్ని గుర్తుపట్టలేనంత విధంగా ఘోరంగా తయారైంది. అటువంటి రాజీవ్ గాంధీ గారిని కేవలం ఒక బూట్ తోటి రాజీవ్ గాంధీ గారి ఆయనను దహన సంస్కారాలు చేసిండ్రు. అంటే తండ్రి గారైనటువంటి రాజీవ్ గాంధీ గారు ఎంత మరణయాతన గురైందో మీకు తెలిసిందే. అదే విధంగా ఇటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారు మీకు అందరికీ తెలుసు. దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి గాంధీ కుటుంబం ఒక్క అవకాశం మనం ఇవ్వలేమా? గాంధీ గారి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయలేమా ఒక్క ఓటేసి? అదే విధంగా ఎంత ప్రాణ భయం ఉన్నా కూడా, ప్రాణహాని ఉన్నా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, అలాగే మణిపూర్ నుంచి గుజరాత్ వరకు ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ నడిచినటువంటి రాహుల్ గాంధీ గారిని ఒక్క అవకాశం, ఒక్క ఓటు ఈసారి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ఓటేసి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేద్దాం. ఇక్కడ మన mahabubabad నియోజకవర్గంలో మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్.